తల్లినింతలా ప్రేమించే కొడుకుంటే ఏ తల్లైనా సంతోషపడుతుందిరా. కాని తనే తన బిడ్డ భవిష్యత్తుకు అడ్డైందంటే మాత్రం సహించలేదు.
మా ఏంటి మా నువ్వు?
సీను, నాకు నీలో మీ నాన్న కనిపిస్తున్నారు. ఎన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చినా నీలాగే తల్లిదండ్రుల్ని, తల్లిలాంటి భూమిని వదిలి వెళ్ళలేక ఊర్లోనే ఉండి వ్యవసాయం చేసుకునేవారు.
మరేమైందమ్మా?
కాని అన్నీ మంచి రోజులుండవు కదా. అప్పు తెచ్చి వేసిన పంట నష్టం వచ్చింది. అదే అప్పు తీర్చడం కోసం ఉన్న భూమిని అమ్మేశారు. హ్మ్. మట్టికలవాటు పడ్డ ఊపిరి కదరా. ఆ మట్టి గాలి తగలక మీ నాన్న ఊపిరి ఆగిపోయింది.